హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలండి. మన గులాబీ చెట్టు చూడండి ఎన్ని మొగ్గలు వచ్చాయి. మార్నింగ్ మార్నింగ్ వచ్చానండి. మార్నింగే ఎండ చూడండి ఎలాగుంది. మొగ్గలు, ఇది కూడా ఒక మొగ్గని. ఇది రేపు పువ్వు అవుతుందండి. బాగున్నాయి కదా ఉల్లిపాయలండి. మా వారు తీసుకొచ్చారు. ఎండలో పెట్టుకుంటే పాడవ్వండి ఉల్లిపాయలన్నీ. నేను ఒకరోజు ఎండలో చక్కగా పెట్టేసుకుంటానండి ఉల్లిపాయలు, ఎందుకంటే బాగున్నాయి ఉల్లిపాయలు. నేను ఉల్లిపాయలు సవగ్గున్నట్టుగా ఉన్నాయి కొంచెం. వంకాయలు రేటు పెరిగాయి, ఉల్లిపాయలు రేటు తగ్గాయి. ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ఉంటుంది. బంగారం ఎలాగా గంట గంటకి రేటు పెరుగుతుంది, రేటు తగ్గుతుందో. ఇప్పుడు తిని కూడా అదే పరిస్థితిలో ఉన్నాయి. ఉల్లిపాయలు ఒకసారి తీసుకున్నాం అనుకోండి పాడైపోతాయి అని అంటారు కదా, పాడవకుండా ఇలాగ మనము ప్లేటుల్లో అందులోనే వేసుకుని ఉంచుకుంటే పాడవ్వండి. ఇలాగే నేను తెచ్చుకుంటా, ఎప్పుడో అయిపోతాను ఒక కేజీ అర కేజీ, కానీ మా వారు ఒకసారి తెచ్చేస్తారు ఇలాగే. ఎందుకంటే ఉల్లిపాయలు ఎండలో పెట్టాను, ఎండ వెళ్ళిపోయింది, అరగంటే ఉంటుంది. మా వారు గుడ్లు తీసుకొచ్చారండి. గుడ్లు అయితే ఈ గుడ్లు బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి అనుకుంటున్నాను. అయితే నేను నాకు తెలిసింది నాకు చిన్నప్పుడు ఏంటంటే ఒక చిన్న విషయం అండి. ఏంటంటే చెప్తాను. నాకు తెలిసింది ఏంటంటే ఇలాంటి బాక్సులు ఉండేవండి. లేకపోతే ఇలాంటి స్టీల్ బాక్స్ లేకపోతే ఒక బుట్టలు అటు ఉండేది. బుట్టలు మీకు తెలుసు, ఇప్పటికీ కూడా పూర్వం మార్కెట్లో అమ్ముతారు. ఏంటంటే ఎదురు దీంతో బుట్టలు అయినా ఎంతేసి బుట్టలు, ఈ బుట్ట నిండేమి తౌడేసి, ఈ బుట్టకి నిండా తౌడేసి అందులో గుడ్డులు పెట్టుకొని మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో ఏం కావు కదా నా కబోర్డ్లో పెట్టుకునేవాళ్ళు. ఎన్నాళ్ళైనా ఉండేవండి. అప్పుడు అలా ఉండేది. ఇప్పుడు బాక్సులు, ఈ బాక్స్ ఫ్రిడ్జ్లోకి వెళ్ళడము, కొంతమంది ఫ్రిడ్జ్లో పెడతారు, కొంతమంది పెట్టరు అనుకోండి. కొంతమంది ఫ్యామిలీ ఎక్కువ ఉన్నారనుకో 2 రోజులకే గుడ్లు అయిపోతాయి, ఇంకెందుకు ఫ్రిడ్జ్ అని అంటారు. ఫ్యామిలీ తక్కువ ఉందనుకోండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు. అది అంటే నేనేం చెప్తున్నానంటే అప్పటికి ఇప్పటికి ఇలాగా రోజులు మారలేవు, మనుషులు మారుతాండ్రు అని అంటున్నాను. అప్పుడు ఆరోగ్యంగా ఉండేవాళ్ళు, ఇప్పుడు ఎక్కువ ఆరోగ్యం ఎక్కువ, ఆరోగ్యము తక్కువ కష్టం ఇది. సారీ, ఏంటి ఏం చెప్పారు మాలతి ఆంటీ? అటు ఏదో వినపడుతుంది, అటు వెళ్ళిపోయాను. అప్పుడు ఆరోగ్యంగా ఉండేవాళ్ళు, ఇప్పుడు ఆరోగ్యం తక్కువ అంతే కదండి. ఒక గుడ్డు మా వారు ఎలాగో ఏం చేశారో ఏంటో తెలీదు, టేబుల్ మీద పెట్టారు కదా, అప్పుడు చిరిగిపోయిందో లేకపోతే తెచ్చేటప్పుడు చిరిగిపోయిందో, మొత్తానికి ఇప్పుడే తెచ్చారులేండి. ఇప్పుడు తెచ్చారు కాబట్టి గుడ్డు ఆమ్లెట్ వేసి వచ్చు. ఒకటి అయింది, ఇంకెన్ని అయ్యి ఉన్నాయో తెలియదు. క్లాత్ ఉంటే బాగుండు, తుడిచేసి పెడితే బాగుండు. ఏం అవ్వలేదు, తగలలేదు అనుకోండి, చెప్తున్నాను. మనం తెచ్చేటప్పుడే జాగ్రత్తగా తెచ్చుకుంటే, అంటే ఆయన జాగ్రత్తగా తెస్తారండి, నా మీద ఆయనే జాగ్రత్త ఎక్కువ అన్నిటికన్నాను. ఎలాగయింది అయింది, లేకపోతే ఏంటని మా యాపిల్ చూసి టేబుల్ మీద పెడతారు కదా, ఏంటని మా యాపిల్ చూసేటప్పుడు ఇలా పెట్టేటప్పుడు సిరిగిపోతాయి. ఒకసారి అలాగే చేసింది. నేను లేను, బయటికి వెళ్ళాను, మా వారు తెస్తే అక్కడ పెట్టమ్మా అని అంటే ఏంటో అని చెప్పేసి గబగబా తీసినట్టు 4-5 సెదగొట్టేసింది. వాళ్ళకి తెలియని పిల్లలు కదా. అంటే నేనేంటంటే గుడ్ల కోసం చెప్తున్నాను, అప్పుడు అలా ఉండేవాళ్ళు, ఆరోగ్యంగా ఉండేవాళ్ళు, అప్పుడు డబ్బులు ఖర్చు ఉండేది కాదు. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో బాక్సులు నాకు తెలిసిన వరకు మా అమ్మ అలాగే చేసేదండి, మా అత్తయినా మా అమ్మాయినే. ఆ ఇంట్లో ఈ బాక్సే అనే కాదు, ఏ బుట్టున్నే ఆ బుట్టలో తౌడేసేసి పెట్టుకునేవాళ్ళు. కొంతమంది ఏంటంటే బియ్యం కూడా వేసుకునేవాళ్ళు, బియ్యం కూడా వేసుకుని గుడ్లు పెట్టుకునేవారు. కరెక్ట్గా వచ్చేయండి. ఎన్ని గుడ్లు తెచ్చారో కానీ ఒక గుడ్డు పోయింది. ఇవన్నీ 12 గుడ్లు, 13 గుడ్లు మరి తెచ్చినట్టుకున్నారు. మా ఇంట్లో ఎక్కువ ఆమ్లెట్లు, గుడ్లు కర్రీ కూడా ఎక్కువ చేస్తుంటాను అనుకోండి. మధ్యాహ్నం గుడ్లు కర్రీ అనుకోండి, నైట్కి ఆమ్లెట్. ఇది పరిస్థితి. ఇదేంటిది, ఇది గట్టి నొక్కామనుకో ఇవి అయిపోతాయి. ఎందుకంటే ఇవి హైబ్రిడ్ గుడ్లు, మామూలు గుడ్లు కాదు. మామూలు గుడ్లు అనుకోండి ఏటి అవ్వవు, కోడి గుడ్లు అయితే కరెక్ట్గా సరిపోతాయి బాక్స్కి. హైబ్రిడ్ గుడ్లు ఇప్పుడు ఏం చేస్తాను ఎంతకో గుడ్లు బాతు గుడ్లు లాగా. ఈ హైబ్రిడ్ గుడ్లు మాకు తెలిసి కాదండి అప్పుడు. అప్పుడు బాతు గుడ్లు మేము పొలాల్లో ఉన్న బాతులు ఒక 100 200 బాతులు తెచ్చేవాళ్ళు. అవి ఒక 5 రోజులు పొలాల్లో పెడితే వాళ్ళకి బియ్యం, పప్పులు, ఉప్పులు, రైతులం కదా మేము, అన్నీ ఇస్తే మా నాన్న మా అమ్మ ఇస్తే వాళ్ళు ఒక 5 రోజులు పెడితే అందులో గుడ్డులల్లా రైతులవి బాతులు పెట్టిన గుడ్లు ఇన్నేసి గుడ్లు తెచ్చేవాళ్ళు. కానీ ఆ 5 రోజులు మాత్రం వాళ్ళకి పప్పులు, ఉప్పులు, కర్రలు, బియ్యం, తపెలలు ఒక్కటే అలా ఉండేవి. బాతులు అనేసి ఉంటారు, ఇప్పటికీ కూడా వస్తుంటారండి. అలాగే అంటే ఇప్పుడు మరి ఎప్పుడు వస్తారో, ఇప్పుడు వీడియో తీయడానికి అవ్వదు కదా మనకి, అది ఎప్పుడు వస్తారని నేను ఎప్పుడో వెళ్తాను అమ్మాళ్ళ ఇంటికి, ఎప్పుడో వెళ్తాను. అలాగే అలాగ ఉండేది అనమాట. అప్పటి రోజులన్నీ గుర్తుకొస్తున్నాయండి.
సరే, ఈ గుడ్లు ఇలా పెట్టేద్దాం, వంటలోకి వెళ్ళిపోదాం. ఈ గుడ్లైనా వండొచ్చు, లేకపోతే ఇంకొక వంటైనా వండొచ్చు, ఏదో ఒకటి వండుతాను. టైం ఉందిలేండి. ఇప్పుడు ఎంత అవుతుందంటే టైము 9:30 అంత అవుతుంది. యాపిల్కి ఇది ఏంటమ్మా బిర్యానీ నిన్న చేసామండి. ఆ బిర్యానీ కావాలన్నది, అది ఫ్రిడ్జ్లో ఉండి వేడి చేసి కట్టేశాను. ఇవి బిర్యానీ వీడియో తీయలేదండి. వంట ఏదో చేసి పెడతాను, ఒక గంట రెస్ట్ తీసుకొని ఒక వంట చేస్తాను. ఓకేనండి. గుడ్డు చిన్నది చిదిగింది, ఏదో ఆమ్లెట్ ఏదో వేసుకోవచ్చు.
వెల్లుల్లిపాయలు, అల్లం, ఉల్లిపాయలు, కొత్తిమీర, టమాటా, ఉల్లిపాయలు అన్నీ మిక్సీ చేసుకున్నానండి. కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు అన్నీ మిక్సీ చేసుకున్నాను. ఈ గ్రేవీ బాగాను ఇలా కలుపుకొని ఆయిల్ పైకి రావాలి. ఇదిగోండి ఆయిల్ పైకి రావాలి. ఆయిల్ కొద్దిగా పసుపు, కొద్దిగా కారం వేసుకున్నాను. ఇది బాగా మగ్గిపోవాలండి. మగ్గపోయింది అనుకోండి పచ్చి వాసన వస్తుంది, కూర తినలేమన్నమాట. అయితే కింద కొంచెం చింతపండు మగ్గు, ఎక్కువ వేయకూడదు, కొంచెం వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. అంటే పులుసు కాక ఇగురు కాక చింతపండు తీసుకున్నాను.
చిన్న నిమ్మకాయ అంతా బజ్జీలండి.
చూసారు ఆయిల్ ఇలా తేలిపోవాలి. అంటే ఆయిల్ తేలింది అనుకోండి మనకి ఈ మసాలా ముద్ద, ఉల్లిపాయలు, టమాటా ముద్ద అంతా చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం తినే పచ్చి వాసన అనేది రాదండి. అలాంటప్పుడు కొంచెం ఎక్కువ వేయకూడదు, పులుసు కాక ఇగురు కాక కొంచెం చింతపండు మగ్గు వేసుకుంటే. ఇక్కడ పాలు పొంగుతున్నాయి చూడండి. స్పూన్ పెట్టలేదు నేను, స్పూన్ మర్చిపోయాను. స్పూన్ పడేసుకున్నాం అనుకోండి, పాల్లో ఒక స్పూన్ పెట్టేసుకున్నాం అనుకోండి, పాలు పొంగదనమాట. ఇదిగోండి స్పూన్ పెట్టేసుకుంటున్నాను. స్పూన్ మర్చిపోయాను. స్పూన్ పెట్టుకుంటే మరి పాలు మనకు పొంగవన్నమాట, కింద దిగిపోతుంది చూడండి. అలాగని చూసారు, కిందకి అలా దిగిపోద్ది అనమాట. అది ఇంక మనం ఎక్కడ వెళ్ళి పని చేసుకునే మరి పాలు పొంగవు. ఒక స్పూన్ పడేసాను, ఒక స్పూన్ వేసాను కాబట్టి పర్వాలేదు. ఇప్పుడు ఇటు రండి, చూసారా, కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. చింతపండు మగ్గు వేసుకున్నాం కదా, వాటర్ యాడ్ చేసుకోవాలి కొద్దిగా, సరిపోతుంది. ఎక్కువ వాటర్ వేసినా మరి బాగోదు, ఎందుకంటే అంతా ఉడికిపోయింది కదా.
చూద్దాం రండి ఎంతవరకు వచ్చిందో.
బాగానే అయింది చూడండి. ఇలాంటప్పుడు ఇవ్వండి, నేను 5 గుడ్లండి. ఇది కొద్దిగా పసుపు వేసుకొని ఆయిల్ వేసుకొని నేను వేపానండి, కొంచెం ఫ్రై చేసుకుని తీసుకున్నాను.
చాలా బాగుంటుందండి. సింపుల్గా వేగం అయిపోద్ది. టేస్ట్ అయితే ఎక్కువ టేస్ట్ ఇస్తుందండి. రుచి ఎక్కువ రుచిగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి అలాగా, చాలా బాగుంటుంది. నేను కొత్తిమీర, అల్లం, ఎల్లుల్లిపాయలు, కారం, ఉప్పు, టమాటా అన్నీ మిక్సీ చేసుకున్నానండి. కానీ ఉడికిన తర్వాత కొంచెం జీలకర్ర, ధనియాల పొడి అన్నీ వేసానండి. మిక్సీ చేసాను మొత్తం.
ఈరోజు మంగళవారం అండి, అందుకే కూర గుడ్లు వండుకుంటున్నాను.
ఇదిగోటి కొత్తిమీర, అంటే ఫస్ట్ కూడా వేసానండి నేను. మిక్సీ చేసేటప్పుడు కూడా కొత్తిమీర వేసుకున్నాను. చూడండి ఎంత పులుసు కాక గ్రేవీ కాక అదే ఇగురు కాక చాలా బాగా వచ్చిందండి. కొద్దిగా వేసుకుంటే చాలండి రైస్లో, వేడి రైస్లో. రైస్ చేసాను. యాపిల్ ఇష్టం అండి యాపిల్కి కూడా నెలగా. ఇదిగోండి చూడండి, చూపిస్తాను గ్రేవీ. చూడండి ఎంత బాగుంది కదా. ముందు కూడా కొత్తిమీర వేసాను. ధనియాలు జీలకర్ర మిక్సీ చేసుకుంటే చాలా బాగుంటుందండి.
జ్యూస్ అండి, తరబుజు జ్యూసు. అప్పుడే ఎండలు వచ్చాయి కదా, వంట చేసినప్పటికి దాహం వేసిందండి. కొంచెం ముక్కలు ఉంటే కొంచెం జ్యూస్ చేసుకున్నాను. కర్బూజా జ్యూస్. ఎండ వెళ్ళిపోయి నీడ వచ్చింది వంట చేసి వచ్చేటప్పుడు. పెట్టవచ్చు లోపల. ఇది ఒక రోజు ఆరితే చాలండి, ఉల్లిపాయలు ఏం పాడవు. ఓకేనండి, బాయ్. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మన channel Malathi apple channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మనకు మంచి వీడియోతో వస్తాను.